Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, present మన మొక్కజొన్న ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. వర్షం పడలేదు కానీ తడిగట్టిన తర్వాత గుళికలు వేయడం జరిగింది. గుళికలు వచ్చేసి యువ గుళికలు వేసిన తర్వాత అంటే నెక్స్ట్ డేనే చూస్తే మొత్తం సుడి లోపల కత్తెర పురుగులు పిల్లల కాడ నుంచి మొత్తం చనిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా గుళికలు ఈ బ్లాక్ కలర్లో ఉన్నాయి అవి. ఒక హైట్ వచ్చేసి మొక్కజొన్న ఒక ఫీటున్నర ఉంటుంది ప్రజెంట్. ఇప్పుడు ఈ గుళికలు దగ్గర దగ్గరగా 10 రోజులు 15 రోజుల దాకా పనిచేస్తాయి ఫ్రెండ్స్. ఇవి మళ్ళీ సుడి నుంచి ఇంకొక గని వచ్చే వరకు పనిచేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఉంది. గడ్డి ఉన్నది కానీ ఈ గడ్డి ఏం చేయదు ఫ్రెండ్స్. దుక్కి తక్కువ ఉండడం వల్ల గడ్డి బాగా వచ్చింది. ఈ విధంగా ఆకుల పైన చనిపోయి ఉన్నాయి మొత్తం కత్తెర పురుగులన్నీ పిల్లల కాడ నుంచి చనిపోయి ఉన్నాయి. నేను ఇవి చనిపోవచ్చు అనుకున్న ఈ గుళికలకు, కానీ బాగా వర్క్ అయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఆకులన్నీ కొరికి చాలా డ్యామేజ్ చేసింది ఈ పురుగు. ఈ విధంగా ఉంది. ఒకవేళ మీరు maize crop farming చేస్తున్నట్లయితే వీటిని వేసుకోవచ్చు ఫ్రెండ్స్, 100% ఆర్గానిక్. ఇది రికమెండ్ వీడియో కాదు ఫ్రెండ్, రికమెండేషన్ కాదు, ప్రోడక్ట్ గురించి రిజల్ట్ ఈ విధంగా ఉందని చెప్పడం జరుగుతుంది అంతే. చాలా బాగుంది ఫ్రెండ్స్ రిజల్ట్ అయితే, గ్రోత్ కూడా బాగా వస్తుంది. వీడియో చూసినందుకు thank you for watching this video. Thank you.